Jal Jeevan Mission. Jal Jeevan Mission ని కరెక్ట్ గా ఇంప్లిమెంట్ చేయడానికి అడిషనల్ ఫండ్స్ అనేవి చాలా అవసరమని న్యూస్ పేపర్ ఆర్టికల్లో జల్ శక్తి మినిస్ట్రీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం చూసాం. సో ఈ కాంటెక్స్ట్ లో జల్ జీవన్ మిషన్ అంటే ఏంటి, వాటర్ కన్సర్వేషన్ కదా ఎలాగా కాంట్రిబ్యూట్ చేస్తుంది, వాటర్ కన్సర్వేషన్ లో ఇంకా కొన్ని ఛాలెంజెస్ ఏంటి, ఇవన్నీ కూడా మనం చూద్దాం. సో ప్రస్తుతం ఇండియాలో ఉన్న వాటర్ స్టేటస్ మనం చూసినట్లయితే వాటర్ క్రైసిస్ అనేది, అంటే నీటి కొరత అనేది చాలా పెరుగుతుంది ఇండియాలో, రైట్? నీతి ఆయోగ్ ఇచ్చిన ఒక రిపోర్ట్ చూసినట్లయితే 600 million Indians water stress situation లో ఉంటున్నారు ప్రస్తుతం అని నీతి ఆయోగ్ రిపోర్ట్ చెప్తుంది. అండ్ 2020 ఎండింగ్ కల్లా, అంటే 2020 సంవత్సరం ముగింపు కల్లా పెద్ద పెద్ద సిటీస్ ఏవైతే ఉన్నాయో ఢిల్లీ, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఇవన్నీలో కూడా గ్రౌండ్ వాటర్ అనేది కంప్లీట్ గా ఫినిష్ అయిపోతుందని ఒక రిపోర్ట్ చెప్తుంది. దీనివల్ల 100 మిలియన్ పీపుల్ ఎఫెక్ట్ అవుతారని కూడా చెప్తుంది. ఇంకొక రిపోర్ట్ చూసినట్లయితే 2050 కల్లా వాటర్ స్కేర్సిటీ వల్ల, అంటే వాటర్ కొరత వల్ల మన ఎకానమీ జీడిపికి 6% లాస్ రావచ్చని ఇంకొక రిపోర్ట్ చెప్తుంది, రైట్? సో ఈ రిపోర్ట్స్ అన్ని చూస్తే వాటర్ స్ట్రెస్ అనేది ఇండియాలో ఎంత సివియర్ గా ఉందో మనం ఒక ఐడియా తెచ్చుకోవచ్చు. అండ్ జోగ్రాఫికల్లీగా కూడా చూస్తే కొన్ని పార్ట్స్ ఆఫ్ ఇండియా ఇనీషియల్ గానే, అంటే ముందు నుంచే జోగ్రాఫికల్లీ వాళ్ళు కర్స్డ్ అనమాట. అంటే ముందు నుంచి జోగ్రఫీ చూసినట్లయితే అక్కడ ఎప్పటి నుంచో డ్రౌట్ లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి, అవి ఇంకా సివియర్ అవుతున్నాయి ఇప్పుడు హ్యూమన్ ఇంటర్వెన్షన్ వల్ల, రైట్? సో అలాంటివి ఏంటంటే డెక్కన్ ఇంటీరియర్ రీజన్స్, తమిళనాడు, అలాగే రాజస్థాన్ చూసినట్లయితే డెజర్ట్ రీజన్, అండ్ ఉత్తరప్రదేశ్ చూసినట్లయితే అగ్రికల్చర్ కోసం గ్రౌండ్ వాటర్ ని చాలా అంటే చాలా ఓవర్ ఎక్స్ప్లాయిట్ చేయడం వల్ల అక్కడ వాటర్ స్కేర్సిటీ సిచ్యువేషన్ చూస్తున్నాం. అట్లాగే తెలంగాణలో కూడా చూస్తున్నాం. అగ్రికల్చర్కి వచ్చేసినట్లయితే మొత్తం ఇండియాలో ఎక్స్ట్రాక్ట్ చేసిన గ్రౌండ్ వాటర్ లో 75 నుంచి 80% గ్రౌండ్ వాటర్ అంతా కూడా అగ్రికల్చర్లకే మళ్లించాల్సి వస్తుంది. దీనివల్ల కూడా వాటర్ మీద చాలా ప్రెషర్ పడుతుంది. అండ్ ఓవరాల్ గా ఇండియా చూసినట్లయితే ఇండియాలో 16% వరల్డ్ పాపులేషన్ ఉంది, కానీ వాటర్ రిసోర్సెస్కి వస్తే ప్రపంచంలో ఉన్న అన్ని వాటర్ రిసోర్సెస్ లో కేవలం 4% ఉన్నాయి. కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా వాటర్ అనే రిసోర్సెస్ ని వాడుకోవాలో తెలుస్తుంది, రైట్? సో ఇండియా అనేది వాటర్ స్ట్రెస్డా వాటర్ స్కేర్సా అనే డౌట్ కి వస్తే ఇండియా ప్రస్తుతం వాటర్ స్ట్రెస్డ్ సిచ్యువేషన్ లో ఉంది, వాటర్ స్కేర్స్ సిచ్యువేషన్ వైపుకి వెళ్తుంది, రైట్? ఇండియా ఇంకా వాటర్ స్కేర్స్ సిచ్యువేషన్ అవ్వలేదు. నీతి ఆయోగ్ రిపోర్ట్ ఏం చెప్తుందంటే 820 మిలియన్ పీపుల్ వాటర్ స్కేర్ సిచ్యువేషన్ వైపుకి వెళ్ళారు ఆల్రెడీ. సో ఈ వాటర్ స్కేర్ సిచ్యువేషన్ అనేది పెరుగుతుంది ఇండియాలో, కానీ ఓవరాల్ గా చూస్తే ఇండియా వాటర్ స్ట్రెస్డ్. సో ఈ జల్ జీవన్ మిషన్ కి వచ్చినట్లయితే దీని ఓవరాల్ ఆబ్జెక్టివ్ ఏంటంటే 2024 సంవత్సరం కల్లా రూరల్ ఏరియాస్ లో ఉన్న అన్ని హౌస్ హోల్డ్స్ కి పైప్డ్ వాటర్ సప్లై ప్రొవైడ్ చేయాలన్నదే ఈ జల్ జీవన్ మిషన్ యొక్క ఆబ్జెక్టివ్, రైట్? 2024 కల్లా రూరల్ హౌస్ హోల్డ్స్ కి ఫంక్షనల్ ట్యాప్ కనెక్షన్స్ అనేవి ప్రొవైడ్ చేయడమే ఈ జల్ జీవన్ మిషన్ యొక్క ఆబ్జెక్టివ్. అయితే ప్రస్తుతం చూసినట్లయితే రూరల్ ఏరియాస్ లో 18% హౌస్ హోల్డ్స్ అంటే 18% హౌస్ హోల్డ్స్ కి మాత్రమే పైప్ వాటర్ కనెక్షన్స్ అనేవి ఉన్నాయి. సో అందరికీ అందుబాటులో చేయడానికి స్కీమ్ తీసుకొస్తున్నారు. ఈ స్కీమ్ లో కొన్ని ఇంపార్టెంట్ ఫీచర్స్ చూసినట్లయితే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ కోసం, గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ కోసం లోకల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది క్రియేట్ చేస్తున్నారు. అట్లాగే జనాల్లో సస్టైనబుల్ వాటర్ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ అనేవి ఇంక్రీజ్ చేస్తున్నారు. హౌస్ హోల్డ్స్ లో వాడిన వేస్ట్ వాటర్ ని అగ్రికల్చర్ లో రీయూజ్ చేసే ప్రాక్టీసెస్ అన్ని కూడా ప్రమోట్ చేస్తున్నారు. కమ్యూనిటీ బేస్డ్ అప్రోచ్ ఈ స్కీమ్, అంటే లోకల్ పీపుల్ ఎఫర్ట్స్ ని కూడా ఇన్వాల్వ్ చేస్తారు, లోకల్ పీపుల్ ని కూడా ఇన్వాల్వ్ చేస్తారు. వాటర్ కన్సర్వేషన్ ఒక జన్ ఆందోళన చేయాలనేది ఈ స్కీమ్ తాలూకా ఆబ్జెక్టివ్. అండ్ ఈ స్కీమ్ ని జల్ శక్తి మినిస్ట్రీ ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇదే కాకుండా ట్రెడిషనల్ గా కొన్ని విలేజెస్ లో అంటే వాళ్ళ కస్టమ్స్ అండ్ ట్రెడిషనల్ గా వాటర్ హార్వెస్టింగ్ అనేవి చేస్తూ ఉంటారు. రాజస్థాన్ తీసుకుంటే బావరీస్ అని, రైట్? మన తెలంగాణలో కూడా ట్యాంక్స్ అనేవి ఉంటాయి వాటర్ కన్జర్వేషన్ కి. లడాక్ లో చూసుకున్నట్లయితే జింగ్స్ అని ఉంటాయి. సో ఇవి డిఫరెంట్ వేస్ అనమాట, అక్కడ లోకల్ పీపుల్ కన్సర్వ్ చేస్తూ ఉంటారు. వీటిల్ని ఇంకా ప్రమోట్ చేస్తూ ఉంటుంది గవర్నమెంట్ ఈ స్కీమ్ లో, right? Promoting traditional water bodies, right? ఇవన్నీ కూడా డిఫరెంట్ ప్రొవిజన్స్ are features ఈ స్కీమ్ లో. ఈ స్కీమ్ తాలూకు యూనిక్నెస్ ఏంటంటే demand side and supply side రెండు సైడ్స్ ని కూడా చూస్తుంది. అంటే వాటర్ డిమాండ్ ఎలా తగ్గించాలి, వాటర్ డిమాండ్ ఎలాగ ఆప్టిమమ్ గా ఉంచాలి, ఎలా సస్టైనబుల్ గా ఉంచాలి, వాటర్ సప్లై అనేది ఎలా పెంచాలి, జనాలకి వాటర్ యాక్సెసిబిలిటీ అనేది ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఇవన్నీ కూడా కాంప్రహెన్సివ్ గా ఈ స్కీమ్ అనేది ట్యాకిల్ చేస్తుంది. సో ఈ స్కీమ్ సిగ్నిఫికెన్స్ చూసినట్లయితే మన ఎకానమీ మీద మల్టీప్లయర్ ఎఫెక్ట్ ఉంటుంది. అంటే చాలా పెద్ద పాజిటివ్ చేంజ్ అనేది ఉంటుంది మన ఎకానమీలో. ఎలాగా? ముందుగా వాటర్ సెక్యూరిటీ అనేది మనం ఎన్షోర్ చేయొచ్చు, అంటే అందరికీ వాటర్ అందుబాటులో ఉందని ఎన్షోర్ చేయొచ్చు. అండ్ ఇండియా చూసుకున్నట్లయితే ప్రస్తుతం అగ్రికల్చర్ లో 66% పంట భూములు అవి ఇంకా వర్షం మీద డిపెండ్ అవుతున్నాయి. రెయిన్ ఫెడ్ అగ్రికల్చర్ అంటారు. 66% ఇంకా రెయిన్ వాటర్ మీద డిపెండ్ అవుతున్నాయి. సో ఈ కాంటెక్స్ట్ లో వాటర్ కన్సర్వేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది మనకు తెలుస్తుంది, రైట్? సో ఇరిగేషన్ అనేది ఇంకా అన్ని అగ్రికల్చరల్ ఫీల్డ్స్ కి అందుబాటులో లేదు కాబట్టి వాటర్ మనం కన్సర్వ్ చేసినట్లయితే డెఫినెట్ గా ఫార్మర్స్ కి యూజ్ అవుతుంది. అండ్ ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా ఉంది. యూజువల్లీ విలేజెస్ లో ఉమెన్ నే జెండర్ వైజ్ గా చూసినట్లయితే ఉమెన్ నే ఎక్కువగా ఈ వాటర్ కలెక్షన్ కి, వాటర్ స్టోరేజ్ కి వీటిలన్నిటిని కూడా ఎక్కువగా ఉమెన్ తోనే చేయిస్తారు. సో ఈ పని నుంచి ఉమెన్ ని బయటికి తీసుకురావచ్చు, రైట్? సో వాళ్ళ ఎడ్యుకేషన్ యాక్సెస్ కి అట్లాగే ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ యాక్సెస్ కి స్కోప్ అనేది పెంచచ్చు. సో ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది కూడా ఇన్వాల్వ్ అయ్యింది. అండ్ ఇంక్లూజివ్ డెవలప్మెంట్ కి ఇది ఒక స్టెప్ అనుకోవచ్చు. రూరల్ ఏరియాస్ లో వాటర్ లేకపోవడం వల్లే, కేవలం వాటర్ లేకపోవడం వల్లే ఎకనామిక్ ఆపర్చునిటీస్ పాసిబుల్ అవ్వట్లేదు. దానివల్ల రూరల్ ఏరియాస్ నుంచి అర్బన్ ఏరియాస్ కి మైగ్రేట్ అవ్వాల్సి వస్తుంది జనాలు. సో ఇలా అవ్వకుండా రూరల్ ఏరియాస్ ని డెవలప్ చేయడంలో JAL JEEVAN MISSION డెఫినెట్ గా కాంట్రిబ్యూట్ చేస్తుంది. వాటర్ అనేది అబండెంట్ గా అవైలబిలిటీ ఉండేలాగా రూరల్ ఏరియాస్ ని తీర్చిదిద్దుతుంది. అండ్ ఈ స్కీమ్ ఒక డీసెంట్రలైజ్డ్ అప్రోచ్, అంటే లోకల్ పీపుల్, లోకల్ బాడీస్ ని ఇన్వాల్వ్ చేసే అప్రోచ్. సో డెఫినెట్ గా రాజస్థాన్ లో వాటర్ కన్సర్వేషన్ ఎఫర్ట్స్ కి, కేరళలో వాటర్ కన్సర్వేషన్ ఎఫర్ట్స్ కి డిఫరెన్స్ ఉండాలి, రైట్? సో ఈ స్కీమ్ ఆ డిఫరెన్స్ ని గుర్తిస్తుంది అండ్ డీసెంట్రలైజ్డ్ అప్రోచ్ లో ముందుకు తీసుకెళ్తుంది. సో డెఫినెట్ గా ఈ స్కీమ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్ 7, అంటే అందరికీ క్లీన్ డ్రింకింగ్ వాటర్ అందుబాటులో ఉండాలి అనే ఒక గోల్ ఏదైతే ఉందో ఆ గోల్ వైపుకి ఇది డెఫినెట్ గా ఒక మేజర్ స్టెప్ అనే చెప్పాలి. అయితే ఈ స్కీమ్ లో కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఫస్ట్లీ అగ్రికల్చర్ లో వాటర్ ఇంటెన్సివ్ క్రాప్స్ పండిస్తున్నారు, అంటే రైస్, వీట్, షుగర్ కేన్ ఇలాంటి క్రాప్స్ ని ఎక్కువగా పండిస్తున్నారు. ఈ క్రాప్స్ ని పండించడం వల్ల వాటర్ అనేది ఎక్కువగా యూజ్ చేయాల్సి వస్తుంది, రైట్? సో వాటర్ అనే దాని మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది, అదొక మేజర్ ఛాలెంజ్. Second, deforestation. మనం అర్బనైజేషన్ కోసం, సిటీస్ ని ఎక్స్పాండ్ చేయడం కోసం, అలాగే అగ్రికల్చర్ ని ఎక్స్పాండ్ చేయడం కోసం, పాపులేషన్ నీడ్స్ ని మీట్ చేయడం కోసం మనం డిఫారెస్టేషన్ అనేది ఎక్కువగా చేస్తున్నాం. సో దానివల్ల వాటర్ రిటైనింగ్ కెపాసిటీ అనేది పోతుంది. అండ్ లోకల్ బాడీస్ అంత స్ట్రాంగ్ గా లేవు. లోకల్ బాడీస్ స్ట్రాంగ్ గా ఉన్నప్పుడే డీసెంట్రలైజ్డ్ అప్రోచ్ అనేది పాసిబుల్ అవుతుంది. అండ్ అర్బనైజేషన్ కూడా మనం ప్లానింగ్ చేయకుండా అన్ప్లాన్డ్ అర్బనైజేషన్ వల్ల కూడా వాటర్ మీద చాలా ప్రెషర్ పడి వాటర్ స్కేర్సిటీ అనేది మనం చూడొచ్చు. చెన్నైలో ప్రతి సంవత్సరం మనం వాటర్ స్కేర్ సిచ్యువేషన్ చూడొచ్చు, రైట్? అండ్ ఇవాళ మన న్యూస్ పేపర్ ఆర్టికల్ చూసినట్లయితే ఫండ్స్ కూడా సరిపోవడం లేదు ఈ స్కీమ్ కని మనం ఆర్టికల్లో చూడొచ్చు. అండ్ వాటర్ అనేది state subject. 7th schedule of the constitution లో వాటర్ అనేది స్టేట్ సబ్జెక్ట్ గా వస్తుంది. అంటే సెంట్రల్ గవర్నమెంట్ కంటే కూడా స్టేట్ గవర్నమెంట్ కి ఎక్కువ పవర్స్ ఉన్నాయి వాటర్ సబ్జెక్ట్ లో. సో సెంట్రల్ గవర్నమెంట్ ఒక మంచి స్కీమ్ తీసుకొచ్చినప్పటికీ స్టేట్ గవర్నమెంట్ సరిగ్గా ఇంప్లిమెంట్ చేయకపోతే అది మళ్ళీ ఒక ఛాలెంజ్ గా అవుతుంది, రైట్? సో ఇవన్నీ కొన్ని ఛాలెంజెస్. సో ఓవరాల్ గా ఎలా ఉండాలి, what is the way forward అంటే సస్టైనబుల్ అర్బనైజేషన్ ఉండాలి. అంటే సిటీస్ అనేవి డెఫినెట్ గా మన కంట్రీకి గ్రోత్ ఇంజిన్స్, కానీ వాటర్ ని కూడా మనం సస్టైనబుల్ గా యూజ్ చేయాలి. సిటీస్ ని మనం బ్యాలెన్స్డ్ గా తీర్చిదిద్దాలి, అంతేగాని ఓన్లీ కేవలం అర్బనైజేషన్ మీద ఫోకస్ చేయకూడదు, సస్టైనబుల్ గా ఉంచాలి. And crop diversification, rice, wheat, sugar cane ఇవే క్రాప్స్ కాదు, మిల్లెట్స్, పల్సెస్, ఆయిల్ సీడ్స్ ఇవన్నీ కూడా క్రాప్స్ అని మనం ఫార్మర్స్ లో అవేర్నెస్ తీసుకొచ్చి ఈ క్రాప్స్ అన్ని కూడా పండించాలి. ఇవన్నీ వాటర్ మీద తక్కువ డిపెండ్ అవుతాయి.
అండ్ ఇవన్నీ చాలా న్యూట్రిషియస్ కూడా. సో క్రాప్ డైవర్సిఫికేషన్ అవసరం. వాటర్ ప్రొడక్టివిటీ పెంచాలంటే అగ్రికల్చర్ లో వాటర్ ఎక్కడెక్కడైతే మిస్యూజ్ అవుతుందో అదంతా తగ్గించాలి, రైట్? ఎఫిషియెంట్ ప్రాక్టీసెస్ తీసుకురావాలి, డ్రిప్ ఇరిగేషన్, స్ప్రింక్లర్ ఇరిగేషన్ ఇలాంటివన్నీ తీసుకురావాలి. అండ్ లోకల్ బాడీస్ కి ఫండ్స్ ఇచ్చి, ఫంక్షన్స్ ఇచ్చి వాటిని స్ట్రాంగ్ చేయాలి. లోకల్ బాడీ స్ట్రాంగ్ గా ఉంటేనే డీసెంట్రలైజ్డ్ అప్రోచ్ అనేది పాసిబుల్ అవుతుంది. అండ్ ఓవరాల్ గా పీపుల్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది మనం డెఫినెట్ గా పెంచాలి. బిహేవియరల్ చేంజ్ అనేది తీసుకురావాలి పీపుల్లో. అదే వాటర్ కన్జర్వేషన్ కి చాలా చాలా క్రూషియల్, రైట్? సో మనం బిహేవియర్ చేంజ్ సిగ్నిఫికెన్స్ చూడాలంటే ర్యాలీగాన్ సిద్ధి అని ఒక విలేజ్ ఉండేది మహారాష్ట్రలో. ఈ విలేజ్ చాలా చాలా డ్రౌట్ ప్రోన్ విలేజ్ అనమాట. ఎప్పుడు డ్రౌట్సే ఉండేవి. అయితే ఈ విలేజ్ లో ఎప్పుడు డ్రౌట్స్ ఉండడం వల్ల అర్బన్ ఏరియాస్ కి మైగ్రేట్ అయిపోయేవారు జనాలు. చాలా బ్యాక్వర్డ్ విలేజ్ గా ఉండేది. అయితే అన్నా హజారే అనే ఒక ఫేమస్ పర్సనాలిటీ ఈ విలేజ్ ని టేకప్ చేసి కేవలం లోకల్ పీపుల్ ఎఫర్ట్స్ తో ఈ విలేజ్ ని డ్రౌట్ విలేజ్ నుంచి సస్టైనబుల్ విలేజ్ గా ఇప్పుడు మొత్తం ఇండియాకి ఒక మోడల్ విలేజ్ గా తీర్చిదిద్దారు. అయితే ఇందులో ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇలాగ ఈ ట్రాన్స్ఫర్మేషన్ కి మేజర్ రీజన్ పీపుల్ ని ఇన్వాల్వ్ చేయడం, పీపుల్ లో అవేర్నెస్ తీసుకురావడం, రైట్? సో ఈ విధంగా జల్ జీవన్ మిషన్ సక్సెస్ అయితే డెఫినెట్ గా ఇండియాస్ వాటర్ సెక్యూరిటీకి కాంట్రిబ్యూట్ చేస్తుందని మనం చెప్పాలి.